దీన్ని చూస్తుంటే కత్తితో ఒక ఏటేసి జుర్రు జుర్రేయాలని ఉంది.
ఫ్రెండ్స్, మనకైతే తాటి తేగలు దొరికే సీజన్ అయితే వచ్చేసింది అనమాట. మేమైతే తాటి తేగలు ఏమైనా వచ్చాయేమో చూడడానికని వచ్చాము. మీకైతే ఈరోజు చూపిస్తాను, పదండి.
ఇక్కడైతే చూడండి, సీజన్ కాకముందే తాటికాయలు అనేవి వచ్చేసాయి. ఇదైతే తినడానికి అయితే పనికిరాదు, ఒకవేళ కాసినా సరే వాటిలో గుజ్జు అనేది ఉండదు అనమాట. ఇప్పుడైతే తాటి తెగలు ఉన్నాయా లేవా అని ఎలా తెలుసుకోవాలో మీకైతే ఇప్పుడు చెప్తాను. ఏదైనా తాటి చెట్టు కిందకి వెళ్తే మనకైతే తాటికాయలు అనేవి ఇలా ఎండిపోయి అనేవి కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనకైతే వాటిని అయితే ఇలా తీసేస్తే మనకైతే ఇలా టెంకలు అయినవి వస్తాయి. ఇది ఒక టెంక, అదొక టెంక, ఇంకోటి ఈ టెంక. ఈ తాటి టెంకల కింద అయితే తాటి తేగలనే ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని అయితే మేము గుణపంతో తవ్వైతే తీస్తాము వీటిని.
ఫ్రెండ్స్, ఇదైతే తాటి టెంక అనమాట. దీన్ని బత్తలు కొడితే దీని లోపల గుజ్జు అనేది ఉంటుంది. ఇది చాలా రుచికరంగా అనిపిస్తుంది. మీకైతే తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, మొత్తానికి తాటి తేగలు అయితే వచ్చేసాయని తెలిసిపోయింది. నేనైతే మీకు ఫుల్ వీడియోలో చేసి చూపిస్తాను. మేమైతే తాటి తేగలు అనేది ఎలా తీస్తాము, ఎలా మేమైతే వాటిని ఉడకబెట్టుకుంటాము, అలాగే వాటి టేస్ట్ ఎలాగుందో మీకైతే ఫుల్ వీడియోలో చెప్తాను. మీకైతే ఈ షార్ట్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye bye.